ఈ మంగళగిరి సిఐకి డిఎస్పికి నాపై తప్పుడు కేసు కడతామంటే ఎంత ఇంట్రెస్ట్ అంటే, ఎంత శ్రద్ధ అంటే, ఎంత బాధ్యత అంటే, ఇక మిగతా ఏ కేసుల మీద అంత ఇంట్రెస్ట్ అంత బాధ్యత ఉండదు. ఎందు తప్పుడు కేసు కడతానికి ఎందుకంటే తప్పుడు కేసు అంటున్నా అంటే, పోయిన నెల పదమూడో తారీఖు నాడు ఒక నా మీద ఒక తప్పుడు కేసు కట్టి రిమాండ్కి పెట్టారని చెప్పా కదా. అది ఎంత ఇంట్రెస్ట్గా, ఎంత బాధ్యతగా, ఎంత శ్రద్ధగా చేశారంటే, ఆఖరికి వాడికి తలకాయ పగలకపోయిన అవతలోడికి తలకాయ పగిలినట్టు, బ్లడ్ వస్తున్నట్టు, ఒక కట్టు కట్టుకున్నట్టు ఒకే ఫోటోని మూడు నాలుగు యాంగిల్లో తీసి ఒక పేపర్ నిండా అంటించి, ఇది ఆయిల్ ప్రింట్తో, అర్థమైందా, కలర్ఫుల్గా. మామూలుగా ఎక్కడైనా జిరాక్స్ పెట్టి పెడతారు ఎవరన్నా పెడితే, అయితే అవి అంటించి అది ఒక ఫైల్ చేసి మళ్ళీ నా క్యారెక్టర్ గురించి ఒక pendrive పెట్టి ఇవ్వటం ఇది జడ్జి గారికి. అంటే ఆ కేసులో నిజంగా ఆ బైండోర్ ఎక్కడ జడ్జి గారు రిజెక్ట్ చేస్తారని ఇవన్నీ చేయటం అనమాట. నిజంగా మీ కేసులో బలం ఉంటే, నిజంగా జెన్యున్గా అది బైండోర్ కేసు అయితే, అదే సారీ రిమాండ్ కేసు అయితే, మరి అంటే రిమాండ్ ఎక్కడ జడ్జి గారు రిజెక్ట్ చేస్తారో అని భయంతో ఈ ఆయిల్ ప్రింట్ ఫోటోలు pendrive పెడతాం అనమాట. మరి మిగతా కేసులకి అన్నిటికీ ఎందుకు పెట్టట్లేదండి ఎట్లా అంటే, నేను ఎక్కడ జడ్జి గారు రిజెక్ట్ చేస్తారు, ఇది ఫాల్స్ అంటే వాళ్ళకి తెలుసు అనమాట, అది ఫాల్స్ కేసు అని తెలుసు, తప్పుడు కేసు అని తెలుసు. ఎక్కడ రిజెక్ట్ చేస్తే రామాంజనేయులు ఎక్కడ రిమాండ్ నుంచి తప్పించుకుంటాడని, తప్పించుకోకూడదని ఎవరు లాయర్లు చేయాల్సిన పని ఇదంతా కూడా. నా క్యారెక్టర్ గురించి చెప్పాల్సింది ఎవరు? కేసు వాదోపవాదాలు జరిగేటప్పుడు ఆ జడ్జిగా అవతల లాయరు వాళ్ళ తరపు లాయర్ పెడతాడు అవన్నీ, లేదా లాయర్ ఫోటోలు చూపిస్తాడు. కానీ వీళ్ళు రిమాండ్ దగ్గరే ఇవన్నీ చూపించారంటే, అంటే వీళ్ళు ఎంత తప్పుడు కేసులు కడుతున్నారో వీళ్ళ మనసుకే తెలుసు అనమాట. కాబట్టి ఈ మంగళగిరి పోలీసులు ఈ విధంగా ఉన్నారు. మరి వీళ్ళు తప్పుడు కేసు కాకపోతే మరి మిగతా కేసుల్లో మరి ఇంత శ్రద్ధ ఎందుకు చూపించట్లేదు? మరి నూ నూట ఇరవై పది రోజులు అయింది రత్నాల చెరువులో ఎస్సీలు నా మీద దాడి చేసి, మరి ఆ కేసు ఇప్పుడు ఎందుకని వాళ్ళకి రిమాండ్ పెట్టలేదు, వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి వాళ్ళు బంగారం దొంగిలించారని కేసు పెట్టాము, ఆ బంగారం ఎందుకు ఇప్పించలేదు? మరి అట్లాగే సోషల్ ఫోటోలు తీసి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారని పెట్టా ఆధారాలు ఉన్నాయి. మరి ఆధారాలు కలర్ ఫోటోలు వాళ్ళే వీడియోలు తీసినవి ఉన్నాయిగా, మరి అందులో ఎందుకు శ్రద్ధ చూపించలేదు అంటే, అంతేకాదు వాళ్ళు ఒక నా మిస్సెస్ అడ్డం వచ్చిందని ఆమెను కొట్టి బట్టలు చింపిన వీడియోలు కూడా ఉన్నాయి. మరి ఆ సోషల్ మీడియాలో పెట్టారు, మరి అవి ఎందుకు తొలగించలేదు? ఆ వీడియోలు తీసిన వాళ్ళని ఎందుకు ఇప్పుడు అరెస్ట్ చేయలేదు? వాళ్ళని ఎందుకు రిమాండ్కి పెట్టలేదు? అంటే వీళ్ళకి నా మీద తప్పుడు కేసు పెట్టి లోపలేయించే దాని మీద ఉన్న శ్రద్ధ, మరి ఆ ఎస్సీలు తప్పు ఎస్సీలు చేసిన అరాచకాలని మరి ఎందుకు అంటే అంతకన్నా ఇదేమన్నా పెద్ద కేసా? కాబట్టి ఈ మంగళగిరి పోలీసులు ఎంత తప్పుడు కేసులు కడుతున్నారో వాళ్ళకి తెలుసు అనమాట. అందుకనే ఇంత శ్రద్ధ తీసుకొని నన్ను రిమాండ్కి పంపించడానికి ఇంత ఇంట్రెస్ట్గా చేశారు. కాబట్టి మంగళగిరి పోలీసులు మంగళగిరి పోలీసులు పనితీరు ఈ విధంగా ఉంది. కాబట్టి మంగ మంగళగిరి ప్రజలు గుర్తించండి. Okay, thank you. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీకు మాది మంగళగిరి.